నమస్తే, welcome to four sides T V. Congress party గత కొన్నేళ్లుగా తక్కువ సీట్లలో పోటీ చేస్తోంది. అలాగే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత ఏ ఎన్నికల్లో కూడా మెజారిటీ మార్కును కాంగ్రెస్ పార్టీ సాధించలేదు. అయినా కొన్నిసార్లు కూటమిలోని మిత్రపక్షాలతో కలిసి అధికారం చేపట్టింది. ఆ కథా కమామిషి ఏంటో ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం.
కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమై పదేళ్లవుతోంది. ఈ పదేళ్ల కాలంలో మోడీ, అమిత్ షా ద్వయం కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ని క్రమంగా తగ్గించేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తక్కువ సీట్లలో కాంగ్రెస్ పార్టీ బరిలోకి దిగింది. కేవలం మూడు వందల ఇరవై ఎనిమిది సీట్లలోనే పోటీ చేసింది. కాంగ్రెస్ పార్టీ సీట్లు తగ్గించుకోవడానికి కారణం పెద్ద రాష్ట్రాల్లో మిత్రపక్షాలకు న్యాయం చేయడం కోసమే అని ఆ పార్టీ నేతలంటున్నారు. ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, బీహార్, తమిళనాడులో రెండు వందల ఒక లోక్సభ స్థానాలున్నాయి. ఆయా చోట్ల కూటమిలో ఉన్న ప్రాంతీయ పార్టీలు మెజారిటీ సీట్లలో పోటీ చేస్తున్నాయి. బీజేపీని గద్దె దించడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ టార్గెట్ విధించుకుంది. ఆ క్రమంలో మిత్రపక్షాలకు ఎక్కువ సీట్లను కేటాయించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధ్య కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల యాభై సీట్లలో బరిలోకి దిగింది. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల నలభై సీట్లకు పోటీ చేసింది. రెండు వేల పద్నాలుగులో నాలుగు వందల అరవై నాలుగు సీట్లలో అభ్యర్థులను బరిలోకి దింపింది. రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల పద్నాలుగు సీట్లు సాధించి అధికారం చేపట్టింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నూట తొంభై ఏడు సీట్లు గెలుచుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రెండు వందల నలభై నాలుగు సీట్లలో విజయం సాధించింది. పివి నరసింహారావు మైనారిటీ ప్రభుత్వాన్ని ఐదేళ్ల పాటు నడిపించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో నూట నలభై సీట్లను కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నూట నలభై ఒక్క సీట్లలో విజయం సాధించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నూట పద్నాలుగు సీట్లను కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రెండు వేల నాలుగులో నూట నలభై ఐదు సీట్లలో జయకేతనం ఎగురేసింది. రెండు వేల తొమ్మిదిలో రెండు వందల ఆరు సీట్లు గెలిచి సత్తా చాటింది.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత ఏ ఎన్నికలో కూడా కాంగ్రెస్ మెజారిటీ మార్కును సాధించలేదు. రెండు వేల పద్నాలుగులో ఘోర పరాజయాన్ని చవిచూసింది. కేవలం నలభై నాలుగు సీట్లతో కాంగ్రెస్ పార్టీ సరిపెట్టుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా వరుస పరాజయమే. యాభై రెండు సీట్లకు పరిమితమయ్యింది. గత నలభై ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ మ్యాజిక్ ఫిగర్ అంటే రెండు వందల డెబ్బై రెండుకు చేరుకోలేకపోయింది. బీజేపీ నాలుగు దశాబ్దాల్లో ఎదిగింది. రెండు సీట్ల నుంచి మూడు వందల మూడు సీట్లు సాధించింది. భారతదేశ ఎన్నికల చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా కాంగ్రెస్ అతి తక్కువ లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తోంది. ఇండియా కూటమి సీట్ల షేరింగ్లో భాగంగా ఇతర పార్టీలతో ఒప్పందాలు కుదుర్చుకుని తాను తక్కువ స్థానాలకే పరిమితమయ్యింది. ప్రస్తుతమున్న నివేదికల ప్రకారం మొత్తం ఐదు వందల నలభై మూడు ఎంపీ స్థానాలకు గాను కేవలం మూడు వందల ఇరవై ఎనిమిది స్థానాలకు పోటీ చేసింది. గత రెండు ఎన్నికల్లో చావు దెబ్బతిన్న కాంగ్రెస్ ఈసారి కూటమిగా ముందుకు వెళ్లాలని నిర్ణయించుకుంది. కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వందల ఇరవై ఒకటి, రెండు వేల పద్నాలుగులో నాలుగు వందల అరవై నాలుగు, రెండు వేల తొమ్మిదిలో నాలుగు వందల నలభై, రెండు వేల నాలుగులో నాలుగు వందల పదిహేడు స్థానాల్లో పోటీ చేసింది. ఈ సార్వత్రిక ఎన్నికల్లో మూడు వందల ఇరవై ఎనిమిది సీట్లకు కాంగ్రెస్ పోటీ చేస్తుండటం ఇదే తొలిసారి. కాంగ్రెస్ ప్రధాన ప్రత్యర్థి బీజేపీ పార్టీ నాలుగు వందల ముప్పై రెండు సీట్లలో తమ అభ్యర్థులను నిలిపింది. గడిచిన రెండు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ ఘోరంగా విఫలమయ్యింది. రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు సీట్లు, రెండు వేల పద్నాలుగులో నలభై నాలుగు సీట్లకు పరిమితమయ్యింది. అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో రెండు వందల ఆరు, రెండు వేల నాలుగులో నూట నలభై ఐదు స్థానాలు గెలిచి యూపీఏ కూటమి నేతృత్వంలో అధికారాన్ని ఏర్పాటు చేసింది. ఈసారి ఎన్డీఏ ప్రభుత్వాన్ని గద్దె దించాలనే ఆలోచనతోనే పొత్తు ధర్మాన్ని పాటించి తక్కువ సీట్లకు పోటీ చేస్తున్నట్లు కాంగ్రెస్ సమర్థించుకుంటోంది. దేశంలో పెద్ద రాష్ట్రాలైన మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో కేవలం మైనర్ పార్టీగానే కాంగ్రెస్ పోటీ చేస్తోంది. ఈ రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలకే ఎక్కువ సీట్లు దక్కాయి. ఎన్సీపీ, శివసేన, సమాజ్వాదీతో పొత్తు కుదుర్చుకుని వారికి ఎక్కువ సీట్లు కేటాయించింది. కాంగ్రెస్ తక్కువ సీట్లకే పరిమితమయ్యింది. ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, బీహార్, తమిళనాడు రాష్ట్రాల్లో మొత్తం రెండు వందల ఒక స్థానాలున్నాయి. అయితే ఈ రాష్ట్రాల్లో మిత్రపక్షాలకే గణనీయమైన సీట్లు దక్కాయి. దీంతో కాంగ్రెస్ తక్కువ సీట్లకు పరిమితమయ్యింది. మహారాష్ట్రలో నలభై ఎనిమిది ఎంపీ స్థానాలకు గాను కాంగ్రెస్ పదిహేడు స్థానాల్లో పోటీ చేస్తోంది. ఇదే విధంగా యూపీలో ఎనభై స్థానాలకు గాను పదిహేడు, బీహార్లో నలభై స్థానాలకు గాను తొమ్మిది, తమిళనాడులో ముప్పై తొమ్మిది స్థానాలకు గాను తొమ్మిది స్థానాల్లోనే పోటీ చేస్తోంది. ఇక పశ్చిమ బెంగాల్లో నలభై రెండు స్థానాలకు గాను ఏడు స్థానాలకే అభ్యర్థులను ప్రకటించింది. ఢిల్లీ, హర్యానా, గుజరాత్ రాష్ట్రాల్లో కాంగ్రెస్ తన కూటమి భాగస్వామి ఆమ్ ఆద్మీ పార్టీ కోసం ఆరు సీట్లు వదులుకుంది. ఇలా సీట్లు తగ్గించుకుని మిత్రపక్షాలకు అవకాశం ఇవ్వడం మంచి పరిణామమే. కాంగ్రెస్ ఈసారి వంద నుంచి నూట ఇరవై ఐదు స్థానాల్లో సత్తా చాటుతుందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. వాస్తవ ఫలితాలు ఎలా ఉంటాయో వేచి చూడాలి.